కీర్తన తన గదిలో కూర్చొని చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి బుజ్జి, మల్లిక అలాగే పాప వాళ్ళు వచ్చి మల్లిక అక్కడ ఉన్న కీర్తనను ఓదార్చుతూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న మైత్రి వాళ్ళ కూతురు అయితే మళ్ళీ కీర్తన దగ్గరికి భోజనం కలిపి తీసుకొని వస్తుంది. భోజనం కలిపి తీసుకువచ్చి ఇదిగో అక్క తినక్క అని చెప్పి ఈ భోజనం తినిపిస్తూ ఉంటుంది. అలా తినిపిస్తూ ఉండగా అక్కడ ఉన్న కీర్తన అయితే వద్దు, మళ్ళీ ఆ రాక్షసుడు వచ్చాడంటే ప్రమాదం, మీరు వెళ్ళిపోండి ఇక్కడి నుండి అని చెప్పి కీర్తన అంటుంది. దాంతో అక్కడ ఉన్న మైత్రి వాళ్ళ కూతురు ఇలా అంటూ ఉంటుంది, మామయ్య ఫుల్గా తాగేసి అక్కడే పడుకున్నాడు, నువ్వు తినక్క అని చెప్పి తినిపిస్తూ ఉంటుంది. అలా తినిపిస్తూ ఉండగా ఇంతలో తలుపులు తీసి చాలా ఫాస్ట్గా భైరవ అయితే అక్కడికి వస్తాడు. భైరవ రాగానే అది చూసి అక్కడ ఉన్న పిల్లలు కీర్తన ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక భైరవ రాకతో అక్కడ ఉన్న కీర్తన అయితే భయపడిపోతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న కీర్తన అయితే లేచి నిలబడుతుంది. లేచి నిలబడగానే భైరవ వచ్చి, ఏంటి మీ అక్కకి గోరుముద్దలు తినిపిస్తున్నారా, తినిపించండి తినిపించండి, మీరు మీ అక్కకి ముద్ద ముద్ద తినిపిస్తూ ఉంటే నేను ఒక్కో దెబ్బ కొడతాను, మీరు ఒక్కొక్క ముద్ద తినిపిస్తే నేను ఒక్కొక్క దెబ్బ కొడతాను ఆ చెంప మీద అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని పిల్లలందరూ కూడా షాక్ అవుతారు. ఇంతలో ఆదికేశవ అయితే తన చెల్లెళ్ళు తీసుకొచ్చేయడానికి చాలా కోపంగా వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉంటారు. ఇంకా భైరవ ఆ మాట అనేసరికి అక్కడ ఉన్న పిల్లలు అలాగే కీర్తన చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటారు. ఇక కీర్తన అయితే పిల్లలు ఎక్కడి నుండి వెళ్ళిపోండి అని చెప్పి అంటుంది. దాంతో బుజ్జి, మల్లిక, పాప అయితే చాలా బాధపడుతూ ఉంటారు. ఇక కీర్తన అయితే ఏడుస్తుంది. Please subscribe.